ముల్కనూర్ ప్రజా గ్రంథాలయం గురించి మంత్రివర్యులకు చెప్తాను. 1983లో 10వ తరగతి చదువుకున్నటువంటి విద్యార్థులమైన మేము 2003లో, అంటే 20 సంవత్సరాల తర్వాత కాలంలో యవ్వనం దాటి ఉద్యోగాలు చిన్నగా చేసి మనం స్థిరపడ్డాము అనుకున్నటువంటి టైంలో మన సమాజానికి ఏమన్నా చెయ్యాలి అనేటువంటి సదుద్దేశంతో చిన్నగా ప్రారంభమైనటువంటి స్పందన చారిటబుల్ సొసైటీ యొక్క కార్యక్రమాలు, పిల్లలకి ఫస్ట్ స్కాలర్షిప్లు, స్టైఫండ్ లాంటివి ఇచ్చేసి, ఆ తర్వాత ఎవరికన్నా మెడికల్ ఎమర్జెన్సీ ఉందంటే వాళ్ళకి సహాయం చేసేటువంటి కార్యక్రమం నుంచి మనం ఊరికి ఏదన్నా చెయ్యాలి అంటే ఒక వ్యవస్థ, ఒక సంస్థ ఉండాలనే ఉద్దేశంతో ప్రజా గ్రంథాలయాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజా గ్రంథాలయం మొదట ఫ్రీడమ్ ఫైటర్స్ భవన్లో, ఫ్రీడమ్ ఫైటర్స్ అసోసియేషన్ బిల్డింగ్లో పెట్టుకున్నాము. ఆ తర్వాత నా మిత్రుడు, మా అధ్యక్షులు రవి ఉన్నప్పుడు, ఆయన సర్పంచ్గా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి స్థలం లోపట సుమారుగా 1000 గజాల స్థలం లోపట మనం ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రజా గ్రంథాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. దానికి ఆర్థిక సహాయం చేసినటువంటి పెద్దలు కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు, మిగతా మా ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారం. అదేవిధంగా మేము అడగకుండానే పొన్నం ప్రభాకర్ గారు 10 లక్షల రూపాయలు జస్ట్ 15 రోజుల కింద, నేను ఈ లైబ్రరీ ఒక ఆదర్శవంతమైనటువంటి లైబ్రరీ, ఈ లైబ్రరీకి నేను తప్పకుండా చేదోడు వాడుగా ఉంటాను. ప్రతిసారి వచ్చినప్పుడు నేను ఒక రిక్వెస్ట్ చేస్తాను, మీరు ఏమి ఇవ్వకున్నా మంచిదే, మా పిల్లలతోటి 10 నిమిషాలు కూర్చోవాలని. 10 నిమిషాలు అయింది, నేను గంట సేపు కూర్చుంటా అంటున్నారు. ఈ రోజు వచ్చారు మనతోటి కూడా, మన పిల్లలతోటి కూడా ప్రతిసారి కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను, ఒకటే రిక్వెస్ట్, మీరు వెళ్ళి ఒక 10 నిమిషాలు కూర్చోండి. అట్లాగే నేను ప్రవీణ్ రెడ్డి గారికి, మిగతా పెద్దలందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు ఎప్పుడు టైం ఉన్నా కానీ ఒక 10 నిమిషాలు లైబ్రరీకి వెళ్ళండి, ఒక లైబ్రరీలో పిల్లలతో ఒక 10 నిమిషాలు మాట్లాడండి. That is the biggest investment we can make. అయితే ఈ లైబ్రరీ పెట్టినప్పుడు చాలామందికి డౌట్స్ వచ్చినాయి, ఇన్స్టిట్యూషన్స్ కడతారు కానీ మెయింటెనెన్స్ ఉండదని. మెయింటెనెన్స్ ఉండదు అన్నప్పుడు నా మిత్రులకు కూడా చాలా భయం ఉండే, ఎట్లా కడతాం, ఎట్లా కడతాం కానీ ఎట్లా అని. సార్ ఇది ఒక విచిత్రమైంది, మేము ఒక్క ఎంప్లాయీని పెట్టుకోలేదు, ఇది టోటల్ వాలంటరీ, అందరం వాలంటీర్సే. నేను కానీ నా మిత్రులు కానీ మొత్తం ముల్కనూరు గ్రామం అంతా కూడా వాలంటీర్సే, ఒక్క ఎంప్లాయీని పెట్టుకోలేదు.
ఏమంటే పిల్లలు కూడా వాళ్ళు చదువుకొని పుస్తకాల్ని జాగ్రత్తగా పెట్టాలి. పుస్తకాలకు కూడా ఎక్కడ తాళాలు లేవు. ఎవరికి నచ్చిన పుస్తకం వాళ్ళు తీసుకోండి, చదువుకోండి. ఒకరు అన్నారు ఎప్పుడో పుస్తకాలు దొంగతనం జరుగుతున్నాయని. అరే పుస్తకం దొంగతనం జరిగితే సంతోషపడాలి, పుస్తకం ఏదన్నా పోతే బాధపడాలి. పుస్తకం దొంగతనం చేసిందంటే వాడు చదువుకుంటే వాడికి దండం పెట్టాలి, వాడికి ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి తీసుకుపోయాడు, ఇంకో పుస్తకం కొనుక్కుందాం అనే ఉద్దేశంతో సార్ నో లైబ్రరీకి తాళాలు లేవు, ఉద్యోగస్తులు లేరు, మొత్తం వాలంటరీ వ్యవస్థ మీద నడుస్తుంది. అట్లా ఒక ప్రామిస్ చేశాం సార్. అంటే మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఏం చేశామంటే, మనకి చిన్నప్పుడు మనం చదువుకున్నప్పుడు పుస్తకాలకి కొరత ఉండేది, పుస్తకాలు దొరకకపోయేది, ఏవో రేర్ పుస్తకాలు ఉంటాయి, ఆ రేర్ పుస్తకాలు దొరకవు. నేనేమన్నానంటే మీరు పుస్తకం అడిగిన 24 గంటల్లో ముల్కనూరులో పుస్తకం ఉంటుంది. That's the challenge I have taken up. I succeeded. Ayn Rand నుంచి మొదలుకొంటే, కారల్ మార్క్స్ నుంచి మొదలుకుంటే, మన పిల్లలు విశ్వనాథ్ సత్యనారాయణ గారిని, జాషువా గారిని, తర్వాత కాళోజీ గారిని, సినారాయణ రెడ్డి గారిని, శ్రీశ్రీ గారిని అందరినీ చదువుతున్నారు. అది సంతోషం. ఓన్లీ అకాడమిక్ బుక్స్ చదవడమే కాకుండా ఫిక్షన్ కానీ, నాన్ ఫిక్షన్ కానీ, నావెల్స్ కానీ, సాహిత్యాన్ని చదువుతున్నటువంటి పిల్లలందరికీ కూడా మీ అందరి తరఫున, నా తరఫున నిజంగా అభినందనలు. మన పిల్లలందరినీ నేను అభినందిస్తున్నా. ఇంకొకటి ఏంటంటే, మనం లైబ్రరీ పెట్టినప్పుడు చాలామంది డౌట్ ఏమంటే ఎరైజ్ చేశారంటే, ఊర్లలో మనకు తెలియకుండానే నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. చాలా చిన్నప్పుడే రకరకాలైనటువంటి ఆకర్షణలకి లోనవుతాం. కానీ మనం తిట్టుకుంటూ కూర్చుంటే కాదు, డెఫినెట్గా ఒక ఇన్స్టిట్యూషన్ పెడితే అది మంచి కోసం ప్రమోట్ చేసినట్టయితే మనకు తెలియకుండానే పిల్లలు దానికి అట్రాక్ట్ అవుతారు. ఇవాళ కనీసం 30 మందికి మన లైబ్రరీలో చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు వచ్చాయి. 30 మెంబర్స్కి వాళ్ళు ఇన్స్పెక్టర్స్ అయ్యారు, కానిస్టేబుల్స్ అయ్యారు, బ్యాంకులో ఉద్యోగాలు వచ్చాయి, టీచర్లు అయ్యారు, తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగాలు వచ్చాయి. 30 మందికి ఉద్యోగాలు వచ్చినప్పుడు అంటే మన గొప్పతనం కాదు, వాళ్ళ తల్లిదండ్రులది ఫస్ట్, వాళ్ళకి విద్య నేర్పినటువంటి టీచర్లది రెండు, ఆ తర్వాత మనం సరి అయినటువంటి వాతావరణాన్ని ఇచ్చి కావాల్సిన పుస్తకాలు ఇచ్చినటువంటి లైబ్రరీకి మూడో క్రెడిట్ వస్తుంది. కానీ ఆ మూడో దానికి ఏదైతే కీలకమైనటువంటి అంశం ఉందో అది మిస్ కాకుండా మనం చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో, నా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నేను నమస్కారం తెలియజేస్తున్నా. ముల్కనూరులో ఉండి ఇక్కడ ఉన్నటువంటి ముల్కనూరులోనే మేమందరం హైదరాబాద్లో సెటిల్ అయ్యాం, కొంతమంది వరంగల్లో సెటిల్ అయ్యారు. కానీ ముల్కనూరులో ఉండి ఈ లైబ్రరీని గట్టిగా పట్టుకొని, ఇది ఒక అపొలిటికల్ అంటే రాజకీయేతర సంస్థగా ఏ రాజకీయాలకి సంబంధం లేకుండా దీన్ని నడిపిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ముల్కనూరు గ్రంథాలయంలో ఒక పాజిటివ్ వైబ్స్ కావాలి. సరస్వతి మాత అనేటువంటిది అది కుల మతాలకు అతీతమైనటువంటి ఒక రూపం. అంటే విజ్ఞానానికి జ్ఞానానికి సంబంధించినటువంటి ఒక రూపాన్ని అక్కడ పెట్టడం జరిగింది. అది టెంపుల్ అయితే ఏమవుతుందంటే రోజు వచ్చి గంటలు కొట్టడం ఇవి అవుతాయి కాబట్టి దాన్ని ధ్యాన మందిరం అన్నాం, సరస్వతి ధ్యాన మందిరం. ఈ సరస్వతి ధ్యాన మందిరం గొప్పతనం ఏంటంటే మీరు అక్కడ ఒక రూపాయి కూడా వేయాల్సిన అవసరం లేదు. మీరు వచ్చి అక్కడ దండం పెట్టుకొని చదువుకోవచ్చు ప్రశాంతంగా. మీరేమైనా పుస్తకాలు కానీ, కంపాస్ బాక్సులు కానీ, పెన్నులు కానీ ఇస్తే వాటన్నిటిని మళ్ళీ పేద విద్యార్థులకి ప్రసాదం కింద ఇవ్వడం జరుగుతుంది. So that is the greatness of our Saraswati temple. కుల మతాలకు అతీతంగా వారందరినీ కూడా సరస్వతి మాత దగ్గరికి తీర్చుకొని వారందరికీ విద్యాబుద్ధులు నేర్పిస్తున్నటువంటి దృఢమైనటువంటి నిశ్చయం మా అందరికీ కూడా ఉంది. దానిలో భాగంగానే ముల్కనూరు సాహితీ పీఠాన్ని స్థాపించి దాని ద్వారా సాహిత్యానికి మనం కృషి చేయాలి. ఎందుకంటే మనం ఇంటలెక్చువల్గా చాలా ఎదిగిపోతున్నాము, కానీ మానవులుగా బాగా తగ్గిపోతున్నాం. మానవత్వం పెరగాలంటే సాహిత్యం బతికుండాలి. సాహిత్యం చదివిన ఎవరైనా కానీ మానవత్వానికి చాలా దగ్గరగా ఉంటారనేటువంటి నమ్మేటువంటి వ్యక్తిగా మేమందరం కూర్చొని సాహిత్యం కోసం ఏం చేద్దామని ఆలోచించినప్పుడు సాహిత్యం అంటే కావ్యం కావచ్చు, కవిత్వం కావచ్చు, నవల కావచ్చు, నాటకం కావచ్చు, నాటిక కావచ్చు, గానాలు కావచ్చు, ఇతర ప్రక్రియ, జానపద ప్రక్రియలు కావచ్చు, వాటన్నిటికీ చాలా టైం పడుతుంది. ఒక మోడర్న్ రీడర్ అంటే ఒక కొత్త తరం కుర్రవాడు, కొత్త తరం పిల్లలు చదవడానికి 5 నిమిషాల్లో, 10 నిమిషాల్లో ఒక కథ చదవగలుగుతాడు. ఆ కథని మనం డెఫినెట్గా ప్రమోట్ చేద్దామనే ఉద్దేశంతో సాహితీ పీఠం ద్వారా కథల పోటీ నిర్వహించి సమాజానికి అక్కరకొచ్చేటువంటి కథల్ని మనం అందించాలి అనేటువంటి ఉద్దేశంతో 6 సంవత్సరాలుగా దిగ్విజయవంతంగా 2019 నుంచి 2025 వరకు కూడా కథల పోటీ నిర్వహించి ఈ భారతదేశంలో ఈవెన్ వెస్ట్ బెంగాల్ కానీ, కేరళ కానీ, తమిళనాడు కానీ ఎక్కడైతే సాహితీ అభిలాష ఎక్కువగా ఉంటుందనుకున్నటువంటి రాష్ట్రాల కంటే ఎక్కువగా 50,000 రూపాయల ప్రథమ బహుమతి ప్రకటించి 6 సంవత్సరాలుగా దిగ్విజయవంతంగా మనం ఈ కథల పోటీని నిర్వహించడం జరిగింది. ఈ కథల పోటీ లోపల సుమారుగా 4000 కథలు వచ్చాయి మనకి ఇప్పటి వరకు. ఈ 4000 కథల్ని వడపోసి సుమారుగా 400 కథలకి బహుమతులు ఇవ్వడం జరిగింది. వీటన్నిటి యొక్క ప్రయాణం చూసినట్టయితే ఇది ఏ ఒక్క వ్యక్తి చేస్తే కాదు, అది డెఫినెట్గా వ్యవస్థగా చేయాలి. దానికి మనం అందరూ అనుకునేటువంటి ఒక సూపర్ పవర్, ఒక శక్తి మనందరికీ కూడా అండగా ఉండాలి. అలాగే ఇంతకుముందు ఒక మిత్రుడు అంటున్నాడు, సివిల్ సర్వీసెస్ కూడా మన దగ్గర నుంచి విద్యార్థులు సాధించాలని. అదేం పెద్ద విషయం కాదు. అతి త్వరలో మన దగ్గర చదువుకున్నటువంటి పిల్లలు సివిల్ సర్వీసెస్లో కూడా విజయాన్ని సాధిస్తారు. వీటన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే మంచి మనుషులుగా మారడం. అది ఏ ఉద్యోగం వచ్చింది, ఎంత పెద్ద ఉద్యోగం వచ్చింది అనేది అసలు క్రైటీరియానే కాదు. మనం ఎంత నిన్నటికంటే ఇవాళ ఎంత మంచిగా మారాము.
నేను అదే చెప్తాను పిల్లలందరికీ కూడా, ఒక మంచి పుస్తకం చదవక ముందు నువ్వు, ఒక మంచి పుస్తకం చదివిన తర్వాత నువ్వు ఒక్కసారి నువ్వు చూసుకుంటే it makes a lot of difference. 100 పుస్తకాలు చదవాల్సిన అవసరం లేదు, 1000 పుస్తకాలు చదవాల్సిన అవసరం లేదు. మీకు నచ్చిన మంచి పుస్తకం ఒకసారి చదవండి, తర్వాత మీకు మీరు అనలైజ్ చేసుకోండి. మీలో వచ్చినటువంటి మార్పు చాలా అపూర్వమైనటువంటిది. మీ తల్లిదండ్రులు గుర్తుపడతారు, మీ మిత్రులు గుర్తుపడతారు, మీ సమాజం గుర్తుపడుతుంది. మీ వల్ల సమాజానికి చాలా మంచి జరుగుతుంది. ఇటువంటి సమాజానికి మంచి చేసేటువంటి పనులలో ముల్కనూరు గ్రంథాలయం, ముల్కనూరు సాహితీ పీఠం వీటన్నిటి గురించి కూడా ఎప్పుడు కృషి చేస్తుందని చెప్తూ, మా గురువు గారు కోడూరు రాజయ్య గారి పేరు మీద ప్రతి సంవత్సరం కూడా Koduru Rajaiah memorial quiz competitions, essay writing, elocution, తర్వాత పాటల పోటీలు కూడా 3 విభాగాల కింద ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది జిల్లా స్థాయిలో. ఆ జిల్లా స్థాయిలో పాల్గొన్నటువంటి పిల్లలందరికీ కూడా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అదంతా కూడా కోడూరు రాజయ్య గారి ఫ్యామిలీ, అంటే మా గురువు గారి ఫ్యామిలీ మొత్తం ఆ ఖర్చునంతా కూడా భరిస్తుంది. అది ఒక పండుగలాగా చేసుకుంటున్నాం. అట్లాగే సాహితీ పీఠం ద్వారా జరుగుతున్నటువంటి కథల పోటీ కూడా ఒక మహోత్సవం లాగా జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి అతిథులందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.